యాక్చువల్గా 1 మంత్ బ్యాక్ ఆయన పోస్ట్ లోంచి ప్రవీణ్ పగడాల గారు పెట్టారు ఏంటంటే, నాకు డెత్ థ్రెట్ ఉంది అని ఆయనే పోస్ట్ పెట్టారు.
ప్రవీణ్ పగడాల తనకి డెత్ థ్రెట్ ఉన్నట్లుగా పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ ఏంటనేది కూడా ఆ మీడియాలో వచ్చింది. ముస్లిం వర్గానికి చెందిన షమీ అనే వ్యక్తి మా మొహమ్మద్ ప్రవక్తని తిట్టాడు, ప్రవీణ్ పగడాల కనుక క్షమాపణ చెప్పకపోతే నీ సంగతి తేలుస్తాం అంటూ అతను వార్నింగ్ ఇస్తే, షమీ గారు దయచేసి నన్ను చంపకండి, మీ ఉగ్రవాదాన్ని నా మీద ప్రయోగించకండి అని వెటకారంగా మాట్లాడుతూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ అతను పోస్ట్ చేశాడు. వాళ్ళని ఉద్దేశించి ప్రవీణ్ పగడాల పెట్టిన పోస్ట్ని వెంటనే నాకు లింక్ చేసేసి పిల్లబచ్చాడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
తర్వాత karunakar sugguna అనేటువంటి ఒక మతోన్మాది ఈ రోజు మార్నింగ్ ఆయన ఇక్కడ చనిపోతే ప్రవీణ్ గారు అక్కడ ఎవరు చంపేశారో అని పెట్టి పోస్ట్ Facebook లో అందరిని రెచ్చగొట్టి మళ్ళీ డిలీట్ చేసేసాడు.
అసలు ఆడెవడో ఒకటి నాకు తెలియదు. అరే నేను అడుగుతున్నా ఈ వీడియోలో, నేను ఫేస్బుక్లో ఏదో ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాను అని రుజువు చేయలేకపోతే రుజువు చేయి. ఫేస్బుక్లో పోస్ట్ పెడితే లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ తీసుకురా, లేకపోతే ఏదో స్క్రీన్ షాట్ అంటున్నారు అది చూపించండి. అసలు ఆ స్క్రీన్ షాట్ ఏం క్రియేట్ చేశారో చూద్దాం, నేను కూడా చూస్తున్నా ఏం ఫోటోషాప్ చేశారని. ఇంతవరకు అది బయట రిలీజ్ చేయలేదు, ఎవడూ పెట్టట్లేదు. స్క్రీన్ షాట్ వస్తుంది, స్క్రీన్ షాట్ వస్తుంది అని ఒకడు అంటున్నాడు. సరే ఏదన్నా కానీ నేను ఫేస్బుక్లో ప్రవీణ్ పగడాల రిలేటెడ్గా ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాను అని రుజువు చేయలేకపోతే నువ్వు పరిశుద్ధ కన్యకు పుట్టినట్టే. ఈ నా డాష్ గాళ్ళందరూ పరిశుద్ధ కన్యలకు పుట్టినట్లే. నేను పెట్టిన రెండు పోస్టులు కనీసం ఎడిట్ కూడా చేయలేదు, యాజ్ it is ఉన్నాయి.
స్క్రీన్ షాట్ తీస్తున్నాం, వాడు పెట్టి డిలీట్ చేసేసాడు.
అరే నువ్వు స్క్రీన్ షాట్ తీయకపోతే నువ్వు ఖచ్చితంగా పరిశుద్ధ కన్యకు పుట్టినట్లే.